Hi, hello and welcome to another crazy interesting episode of Hit T V presents Story Sitting with Harsha. Audience లో కులాసా, ఎంటర్టైన్మెంట్ లో హమేషా. నేను మీ హర్ష. సో ఇవాళ మన ఎపిసోడ్ లో అదే ఈ ఇవాళ మన ఎపిసోడ్ లో దాన్ని ఏమంటారు,
ఏంటి మళ్ళీ రైటర్స్ బ్లాకా? రైటర్స్ బ్లాక్ రావాలంటే ముందు ఆ.
కానీ దానికి రాయాలి కదా. అవునవును, One minute.
A few minutes later.
Bro, నీ గురించి వెయిటింగ్ బ్రో.
బ్రో.
వచ్చేసా.
సారీ, ఎప్పుడు వచ్చారు bro? How are you bro?
I'm good bro, how are you?
All good bro.
All good.
Intro రాసే ముందే జనరల్గా ఇంట్రో చెప్పాక వస్తారు మీరు. అదేలేండి,
ఈ మధ్యన ఏంటి బ్రో కనపడట్లేదు ఎక్కడ, ఏంటి షూట్లు అన్ని అవాయిడ్ చేస్తున్నారంట, మీరే ఏదో చేస్తున్నారు, ఏదో బయట అలాంటిది ఏదో టాక్. You thank you bro.
జనరల్గా మనతో కూర్చుంటే వేరే సిట్టింగ్ ఉండాలి, బట్ స్టోరీ సిట్టింగ్ ఏంటో అని మీరు ఆలోచిస్తున్నారు కదా.
అదే
నేను హీరో అవుదాం అనుకుంటున్నాను అనమాట.
ఓకే
ఇప్పుడు నాకంటే ఎవరు కథలు రాయట్లేదు, అలా అని నాకు నేను రాసుకుంటే బాగోదు కదా.
ఓకే
అందుకని నేను ఏం చేశానంటే తెలివిగా ఇంటెలిజెంట్గా మీలాంటి స్టార్స్ అందరినీ పిలిచి మీ లైఫ్ స్టోరీస్ని ఒక సినిమా లాగా తెలుసుకుని అందులోంచి కొన్ని చంక్స్ని లేపేసి, అదే I mean inspire అయ్యి తీసుకుని అవన్నీ కలిపి ఒక స్టోరీలో చేసి దాన్ని ఒక సినిమా కింద చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే ఓకే అదిరిపోయింది.
ఐడియా ఎలా ఉంది?
నాకు అటు డౌట్ కొడుతుంది, ఇప్పుడు ఒకళ్ళ స్టోరీ తీసుకుంటే ఓకే, రకరకాల స్టోరీలు అన్నిట్లోనే చీసి లేపితే మొత్తం పులిహోర వద్దేమో అని నాకు ఒక
అవును, మల్టీ స్టారర్ లాగా మల్టీ రైటర్ ఇది. మల్టీ యూనివర్స్, మల్టీవర్స్ కాదు మల్టీ యూనివర్స్ ఇది. చాలు కదా, కంటెంట్ ఉంటే చాలు.
చాలు బ్రో.
ఎంతమంది దగ్గర మీ ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి కంటెంట్ తీసుకుంటే నిండిపోతుంది అసలు.
ఈ సినిమా ప్రివ్యూకి నన్ను ఈ సినిమా ప్రివ్యూకి నన్ను పిలవాలి బ్రో పక్క.
ఈ సినిమా ప్రివ్యూగా ఇది ప్రీ రిలీజ్కి మీరే గెస్ట్.
మీరు మీరు తీయబోయే
ఓకే, సో మా షోకి వచ్చిన గెస్ట్స్కి నేను లాస్ట్లో గిఫ్ట్ హ్యాంపర్ ఇస్తాను, బట్ ముందు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తాను. అదేంటంటే వచ్చిన ప్రతి గెస్ట్ గురించి నా క్రియేటివ్ థాట్ ప్రాసెస్ వాడి నేను రైటింగ్ రాస్తుంటాను. అది వాళ్ళు రాకముందు చెప్దాం అనుకుంటాను, కానీ వాళ్ళు వచ్చేస్తుంటారు. సో వచ్చాకనే చెప్తాను.
ఓకే
మీ గురించి కూడా అలాగే ఒకటి రాశాను, వదలనా?
వదిలేండి బ్రో, వదిలేండి.
వదిలేనా? ఓకే. matthuvadalara రే, తెల్లవారితే గురువారం, పైగా ఎక్కడ దొంగలున్నారు జాగ్రత్త రా బాగ్సాలే అని మనకి జాగ్రత్తలు చెప్పే వస్తాది. Please welcome our Sri Simha. ఎలా ఇచ్చా అది?
అదిరిపోడు అదిరిపోడు సార్.
అసలు మనం మీరు చెప్పే ఈ కథలోంచి తీసుకుని నేను నా కథలో యాడ్ చేసుకున్నాక ఆ కథ కూడా మీ హ్యాండ్ ఉండడం వల్ల మళ్ళీ ఆస్కర్ కొట్టాలి బ్రో.
మీరు ఆస్కర్లో నా హ్యాండ్ ఉందని మీరు ఎందుకు ఫిక్స్ అయ్యారు?
మీరు కనిపించారు కదా బ్రో, మరి ఫోటోలు వాటిల్లో అన్నింటిలో అక్కడికి వెళ్ళారు కదా మీరు ఈవెంట్కి.
అందుకని వచ్చిందంటారా?
బ్రో ఆప్టిమిస్టిక్ పర్సన్ బ్రో నేను, చిన్న చిన్న విషయాలు కూడా మ్యాగ్నిఫై చేసి హ్యాపీగా ఫీల్ అవుతుంటాను.
ఓకే ఓకే బ్రో, నా లక్కీ హ్యాండ్ మీకు కూడా.
నా మీద మీ ఆన నా మీద ఉంది.
ఎస్
Yes, okay. So chapter one is clap in action.
ఓపెన్ చేస్తే బాబు పుట్టిన ప్రదేశం ఏంటి?
ఓపెన్ చేస్తే బాబు పుట్టేసిన ప్రదేశం
ఏ దానికన్నా ముందు మనం ఫస్ట్ జానర్ ఏంటి అసలు మీ లైఫ్ మీ లైఫ్ అనే కథది జానర్ ఏంటి?
family drama bro.
Family drama.
Yeah yes family drama.
So cute family drama. Yes,
పుట్టింది వైజాగ్ బ్రో. ఎస్, మనూరే.
ఒకసారి రండి.
ఒకసారి ఇంకోసారి
ఏంటి అసలు ఇలా? అదే అసలు ఆ కనెక్ట్ ఎక్కడ, ఇది ఇక్కడ
ఎస్, పుట్టింది వైజాగ్. బట్ ఆబ్వియస్లీ నాన్న అప్పట్లో ఆల్రెడీ చెన్నైలో వర్క్ చెన్నైలో వర్క్ చేస్తూ ఉండడం వల్ల ఎక్కువ రోజులు వైజాగ్లో ఉండలేదు.
చెన్నై. Okay,
Seven years in Chennai and then shift అయిపోయాం ఇటు అందరూ షిఫ్ట్.
అంటే బాబు క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి పాన్ ఇండియా అనమాట. చెన్నై, వైజాగ్, మళ్ళీ హైదరాబాద్.
ఎస్, సో అక్కడి నుంచి
సో షిఫ్ట్ అయ్యాక then you did a part of schooling in Hyderabad.
Yeah
అంటే మన హీరో హీరో కింద అవ్వాలని ఎప్పుడు ఫిక్స్ అయ్యారు?
యాక్చువల్గా నిజం చెప్పాలంటే నాకు నాకు ఏదో ఏం చేయాలన్నా ఫిలిం ఇండస్ట్రీలో చేయాలన్నది something related to films, because I films అంటే చాలా ఇష్టం.
Something related to
ఒక్క యాక్టింగ్ కాదు, the whole process I enjoy lot, right, the whole vibe of it I నాకు చాలా ఇష్టం.
right the whole vibe of it. Yeah yeah yeah
అండ్ చిన్నప్పటి నుంచి లిటరల్లీ ఫ్యామిలీలో ఇందాక అదే అన్నారు ఫ్యామిలీ డ్రామా అని ఎందుకన్నానంటే ఫ్యామిలీలో అందరూ ఇందులో పనిచేయడం వల్ల సో లైక్ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండింది. Because we talk a lot about films. A cinema చూసిన ఎవ్రీ సినిమా చూసేయాలి first day first show, what film hit flop చిన్న పెద్ద ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేయాలి.
irrespective of what film it is చూసేయాలి. అయ్యేం లేవు చూసాను.
చూసేసి దాని గురించి డిస్కస్ చేయడం, దాన్ని పోస్ట్ మార్టం చేయడం, ఇది ఇలా ఎందుకు ఉండాలి, ఈ సీన్ ఇక్కడ ఎందుకు పడకూడదు, ఇక్కడ పడితే ఈ సినిమా ఎందుకు బాగుంది అని discuss. So that had a lot of influence on me.
అంటే మన ఈ ఫ్యామిలీ డ్రామాలో ఫ్యామిలీ వాళ్ళు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నారు కదా, ఆల్మోస్ట్ అదే
అదే అదే అదే అందుకే సో ఆ రకరకాల ఇన్ఫ్లుయెన్స్, ఆ influence వల్ల that analysis, ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల I I know సినిమాల్లోనే ఏదో ఒకటి చేయాలి.
that analysis
ఇంకో రీజన్ ఏంటంటే అది తప్ప ఇంకేం రాదు. చదువు పెద్ద డిగ్రీ డిస్కంటిన్యూ బాబు, అదొక పాయింట్ మీరు యాడ్ యాడ్ చేసుకోండి.
బాగుంది. హీరో క్యారెక్టరైజేషన్ నేను ఇదే ఇదే నాకు కావాలి.
Degree disc
Doesn't want degree hero is happy with a zero.
degree disc
Okay,
yeah so ఇంట్లో కూడా ఎలా ఉండేదంటే బ్రో అస్సలు అస్సలు ఫుల్ చిల్.
ఇంట్లో ప్రెషర్ ఏమి ఉండదు కదా ఎడ్యుకేషన్ అసలు చిల్ల.
అంటే మా అమ్మ చదువు చదువు లేకపోయినా పర్లేదు కానీ ఏదో ఒకటి చెయ్యి పని అంటే ఖాళీగా ఇంట్లో కూర్చుంటే మాత్రం తన్నేది. So that led me to working as an assistant director.
In
Sukumar గారు దగ్గ సుకుమార్ గారి దగ్గర ఇన్ రంగస్థలంకే రంగస్థలం రంగస్థలం ఉంది.
బిఫోర్ రంగస్థలం, అదే రంగస్థలం కదా,
అంటే ఆ బాహుబలికి జస్ట్ త్రీ మంత్స్ ఒక ఒక వార్ స్కెడ్యూల్కి మాత్రం I went like as an apprentice, అబ్జర్వేషన్కి అబ్జర్వేషన్కి అండ్ అండ్ And learn how it go.
చూసి అబ్జర్వేషన్ అండ్ ఆల్. Right.
And దాని తర్వాత బాహుబలి రిలీజ్ అయిపోయిన తర్వాత సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశా. That was like one full year Rangasthalam మొత్తం మొత్తం రంగస్థలం మొత్తం.
మొత్తం చేశారా? ఓ, బట్ ఈసారి వెళ్ళిన అప్రెంటిస్ కింద వెళ్ళిన ఎక్స్పీరియన్స్ డిఫరెంటా కదా?
అది ఉండేది డిఫరెంట్ హండ్రెడ్ పర్సెంట్. అంటే వెళ్ళి ఊరికనే కూర్చోవడం వేరు, చూడడం వేరు.
అవును,
ఎప్పుడు వెళ్ళినా I was a guest ఇంతకుముందు, దానికి ముందు ఊరినే చిల్ అవుతూ అలా చూడడం వేరు.
యా, అలా చిల్ అయ్యి
But actually only when you get into the ground, on to the ground and ఆ చేస్త ప్రాక్టికాలిటీ, ఏది ఎందుకు లేట్ అవుతుంది, ఏది ఎప్పుడు రావాలి, ఎందుకు రావట్లేదు, అన్నీ అప్పుడే అప్పుడే తెలుసు.
Right, ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీస్ అర్థమవుతుంది. ఈ డైనమిక్స్ ఏంటి, లాజిస్టిక్స్ ఏంటి,
యా యా అప్పటి వరకు తెలుసు. సో that's when అదే అర్థమైంది. అండ్ దాని తర్వాత రంగస్థలం.
దాని తర్వాత ఇంకా
అప్పటికే I wasn't sure,
like you knew that you were getting into films స్కూల్లోనే?
అసలు అంత ఆలోచించలేదు బ్రో career గురించి.
ఆలోచించలేదు, you were open open chill.
అసలు నేను ఏమవుతాను అన్నది ఆలోచించడం మొదలెట్టింది probably after tenth eleventh eleventh ట్వెల్త్లో. ఆ టైం వరకు వెళ్ళడం, టైం పాస్ చేయడం, అంత ఆలోచనలు ఎక్కడుంటాయి.
ఏమండి, అవును.
Yes,
Were you were you good student in school? Light మనకి
అసలు అప్పుడప్పుడు ఎగ్జామ్ ఉండని కూడా తెలిసేది నాకు. వెళ్ళి బ్యాగ్ వేసుకుని వెళ్ళేసరికి ఏంట్రా బ్యాగ్ వేసుకుని అంటే, నేను స్కూల్ కదా బ్యాగ్ వేసుకుని వస్తున్నాను, లేదు ఈరోజు ఎగ్జామ్ రా అని చెప్తేవారు. Okay ఓకే
ఓ shit అని సో కేజీఎఫ్లో మన హీరో వాళ్ళ మమ్మీకి ప్రామిస్ చేసినట్టు మీరు ఏమన్నా మీ మదర్కి ప్రామిస్ చేశారా?
ఓకే
మమ్మీ నేను ఇలా ఖచ్చితంగా చేశారా?
ఎస్ ఒకటి ఉంది, పైలట్ ఫ్యాసినేషన్ ఉండింది బ్రో నాకు చిన్నప్పటి నుంచి.
ఏంటది చెప్పండి చెప్పండి. సూపర్. ఆ సీరియస్ ఎయిమా అది? చిన్నప్పుడు ఎవరు మనల్ని నువ్వేమవుతావు పెద్ద అనగానే
ఫ్యాసినేషన్, ఎవరు అడిగినా పైలట్ అని చెప్పేవాడు నేను.
పైలట్.
అంటే ఆబ్వియస్లీ దాన్ని ఏం పర్స్యూ చేయలేదు, బట్ ఆ చైల్డ్హుడ్లో ఆ ఫ్లైట్
యా, అందరం ఫస్ట్ కొంతమంది డాక్టర్, ఇంజనీర్, ఆర్మీ అనేసి వాళ్ళం కదా ఇంకా చిన్నప్పుడు.
అనేసేవారు కదా, ఆ స్టైల్లో పైలట్ అనేవాడు నేను.
But you were really passionate about it.
I was really passionate. And one fun thing is, నాకు ఫన్, అమ్మ సింగపూర్కి నేను నేను చెప్పా, అమ్మ నేను పైలట్ అవుతా పెద్ద అయ్యాక, పైలట్ అయ్యాక నేను సింగపూర్ తీసుకెళ్తా అన్న. ఊరికనే అమ్మ సీరియస్గా తీసుకుంది. She likes travelling, అన్ని దేశాలు తిరుగుతుంది, కానీ she's never been to Singapore till now till now వెళ్ళలే.
Not going.
ఫ్యామిలీ ట్రిప్స్ మేము అందరం ఎన్ని ఇయర్లీ వన్స్ ఫ్యామిలీ ట్రిప్ వేయాలన్నది మినిమం.
మీరు అయ్యో that happens కదా. అవును
సో we plan ఏది అందరూ ఏదో సింగపూర్ టాపిక్ వస్తే మాత్రం she's like no Singapore I'm not going, వాడే తీసుకెళ్ళాలి నన్ను.
తీసుకెళ్తారు.
సో ఆ ట్రిప్ ఒకటి పెండింగ్ నాకు ఇంకా, అమ్మని సింగపూర్ తీసుకెళ్ళాలి.
ఇది ఇది హీరో చిన్నప్పుడు ఇచ్చిన శపథం, శపథం అబౌట్ సింగపూర్.
ఎస్,
సో అంటే చిన్నప్పటి నుంచి బాబు గారిది జాయింట్ ఫ్యామిలీ కదా, అంటే అందరూ అందరి ఫోకస్ అందరి మీద ఉండేదా పిల్లలుగా, మీరు పిల్లలుగా ఉన్నప్పుడు కదా?
హండ్రెడ్ పర్సెంట్. ఎలా ఉండేదంటే మేము ఇప్పుడు నలుగురు కజిన్స్ బ్రో. అంటే మా చెల్లెళ్ళు వాళ్ళు పుట్టక ముందు we were four.
Okay.
నేను, భైరవన్న, కార్తికేయ and one more cousin called Ajay అన్న.
Okay.
Ajay. So we four ఎలా ఉండేదంటే ఎవరు తప్పు చేసినా నలుగురికి తిట్లు పడాలి, యూనిఫామ్ నలుగురికి పడేవారు, ఏదైనా సమానం.
యూనిఫామ్ గా నలుగురికి పడేవారు అనమాట. పాపం భైరవన్న most innocent of the lot అనుకుంటు కదా.
అలా అలా కనిపిస్తారు బ్రో, అలా పైకి అలాగా
అలా ఆయన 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 సినిమా స్టోరీని అలా చెప్తూ ఉండే ప్యారలల్ స్క్రీన్ ప్లే వేరుంటుందా,
అంటే ఆ నేను నేను కార్తికేయన్ ఏంటంటే బయటికి కనిపిస్తాం, బయటికి అల్లరి, ఓహో వీళ్ళిద్దరు అల్లరి పిల్లలు ఆ అన్నట్టు కనిపిస్తాం అంతే.
బయటికి వచ్చేస్తుండే యాక్టివ్
వెనకాలంతా మనోడే భైరవన్నే అసలైన
ప్లాన్ భైరవన్న. బ్రదర్ క్యారెక్టర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందా మీ స్టోరీలో
హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్.
కదా? వాజ్ అంటే I think he started, he sang first or were you featured in Yamadonga first?
తన యమదొంగలో పాడడం తనది అదే ఫస్ట్, నేను యాక్ట్ చేయడం అదే first.
ఇద్దరికి it was first time అందులో, and you are younger by also.
so ఇద్దరికి it was first. I was younger, so
Oh crazy. Okay, so మన హీరో బాబు కాలేజ్లో తీసుకున్న బిగ్గెస్ట్ డెసిషన్ ఏంటి?
సెకండ్ ఇయర్ తర్వాత ఇంకా చాలరా బాబు వెళ్ళి పని చేద్దాం అని చెప్పింది చెప్పిన బిగ్గెస్ట్, నా తీసుకున్న బిగ్గెస్ట్ డెసిషన్ అదే అదే disc I'm
అర్థమైపోయింది, క్లారిటీ వచ్చిందా? Disc disc but because recent past లో కూడా దాని it was considered as taboo.
అదే
But give us some insight on doing things you love and letting off things like this and it's still okay.
Correct correct.
బయట చాలా దాన్ని పెద్ద తప్పులా ట్రీట్ చేస్తారు కదా, అంటే
అంటే yeah I think it's okay. అంటే నేను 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 ఎంచుకుంది బీకామ్ అడ్వర్టైజింగ్, నేను చేసేదానికి దానికి అసలు ఎటువంటి సంబంధం లేదు.
ఓకే అవును అవును సంబంధం లేదు. అవును అవును
అంటే నేను to be honest I'm lucky enough to you know ఒక పాత్ దొరికింది నాకు, and I have a support who can you know show me the right way. So for me it worked out.
Right
అది వదిలేసి ఇది వచ్చి వర్క్ చేయడం అనేది it for me it worked out.
కదా. యా మేబీ ఇక్కడ అటు yeah anything could happen.
And and we can never generalize bro.
Yeah but yes yes
ఏం everyone has to find their own right path.
yes you always wanted to get into something related to films, but when was this decision of the hero?
Films. And ముందు నుంచి అది మైండ్లో ఉండింది. యాక్టింగ్ అంటే చెప్పడానికి కూడా బయట కొంచెం ఒక చిన్న సిగ్గుంటుంది. ఇప్పుడు ఏంటి యాక్టింగ్ చేస్తా ఏమంటారు, అందరు ఏమంటారు, ఎలా చెప్తాం యాక్టింగ్ చేయాలని ఉందని ఏంటి అన్నది చిన్న ఫీలింగ్ ఉండేది.
ఇంట్లో అంటే
అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేటప్పుడు కూడా ఉండేది అది. అంటే ఈవెన్ టిల్ then
ఓ అంటే when you worked as an A D మీకు already your your fix కదా.
yeah
నేను
I wanted to become an actor, but ఇంకా confident I was like I was confident about నేను యాక్టర్ అవుతానని ఖచ్చితంగా చెప్పట్లా.
Concrete
ఆ టైంలో I gave audition. Cherry గారు ఉన్నారు కదా, మైత్రి చెరి గారు, he said నీకు ఉందని చిన్న చిన్నప్పుడు అది యాక్ట్ చేసావు కదా, why don't you try this, director ఉన్నారు రితేష్ అని, mathu vadalara అని ఒక స్క్రిప్ట్ అని జస్ట్ ఊరికే ఒక డెమో చేసి చూపించండి, నీకు యాక్టింగ్ ఓకే అనిపిస్తుంది, నీకు నువ్వు బాగా చేస్తున్నావు అని అతను అనుకోవాలి, మీ మీలో మీరు ఒక డెమో చేయండి అంటే అప్పుడు అప్పటి నుంచి I got కాన్ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, okay I can act.
అవును అవునండి అవుతుంది. మీకు మీరు మీలో మీరు ఇది అవ్వడానికి.
And Riteish కూడా నచ్చింది, okay I can take this guy.
దీని ముందు షార్ట్ ఫిల్మ్స్ అవేమి అసలు ఆ జోనే ఎల్లా డైరెక్ట్ రావడం, feature film.
Short films అసలు ఆ సైడ్ వెళ్ళా, Feature film. And అప్పుడు I went like train under Aruna Bhikshu గారని I went train, then we shot this demo. అప్పటికి ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చింది అనమాట. ఓకే
ఫస్ట్ ఫస్ట్ మీరు యమదొంగలో చిన్నప్పుడు బాబు చిన్నప్పుడే యాక్టింగ్ చేస్తాడు కదా, మళ్ళీ పెద్ద
చిన్నప్పుడు యాక్టింగ్ చేయడం వేరు బ్రో, చిన్నప్పుడు ఎవడైనా చేస్తాడు, చిన్నప్పుడు ఇన్హి ఇన్హిబిషన్స్ ఉండవు బ్రో,
అవును అవును, ఇంత ఇంత ఉండదు stress ఉండదు.
ఎంత ఉండదు. Children are better actors actually.
అవును అవును. Tell me about how did you break it. ఇంట్లో అలా చెప్పారు, నేను ఇలా ఫిక్స్ అయ్యాను అని వెళ్ళి
చెప్పేసా అంటే వెళ్ళి చెప్పేసా. And
ఎవరు మా ఫస్ట్ పేరెంట్స్కి చెప్పారా?
they all think I will be a better director than an actor.
Oh
ఇంట్లో అని డైరెక్షన్ చేస్తే బాగా
ఓకే, they try to tell you.
they tell they tell that, but they never against anything.
No no చెప్పలేదు వాళ్ళు, నో చెప్పలేదు.
No చెప్పరు, నో చెప్పలేదు. Are you sure? Yeah ఒకసారి ట్రై చేస్తా, వర్కౌట్ అవ్వకపోతే I always come back, నేను come back work more as an assistant director, మళ్ళీ అసిస్టెంట్ మళ్ళీ మళ్ళీ ఇది కూడా ట్రై చేస్తా.
This is always there. Yes yes yes,
నాకు ఏది ఒక ఫిక్స్ అయిపోవాలని ఏం లేదు, but I try that also.
you just wanted to try that also.
ఊరికనే అసలు వదిలేయాలని సో ట్రై చేసా, mathuvadalara worked out and
And yeah, rest is history.
and
<laughs> Zero మార్కులు వచ్చినా పర్లేదు, do what you love and do it at your own pace, don't rush.
పర్లేదు. Yeah don't rush.
Yes. Second chapter is flashback. మన హీరో సినిమాల్లోకి రావడానికి ఏమైనా ఫ్లాష్ బ్యాక్ ఉందా? Were you an introvert or hyper active or what?
నేను సర్ప్రైజింగ్లీ రెండు బ్రో. అంటే ఆ వైపు వస్తుందా
కదా నాకు, because మీరు తన ఒరిజినాలిటీని ఇంకా ఇలా ఎవరికి చూపించాలా, అసలు అసలు మ్యాటర్ వేరు అక్కడ.
అంటే
అలా అని he does not act, you are not acting outside.
Acting అని కాదు, I
Yeah yeah ఆ స్ట్రెస్ అసలు పెట్టుకోరు.
అంటే కలిసి వెరీ ఫ్రీ అయ్యేంత వరకు కూడా I don't open up అనమాట జనాలతో.
తెలుసు నాకు ఒక సినిమా పట్టింది ఓపెన్ అప్ అవడం,
మీకు మీకు ఒక సినిమా పెట్టింది, రెండో సినిమాకి మనం మనం అది అది సో అది బట్ ఒక్కసారి ఓపెన్ అప్ అయితే అది ఒరే నాపండ్రా అనేంత వరకు నేను
రెండో సినిమాకి ఇంకా అసలు వీళ్ళని ఆపండ్రా బాబు అనేవరకు ఇంకా అన్స్టాపబుల్. నాకు అసలు మన తెల్లవారితే గురువారం ప్రమోషనల్ టూర్ గురించి దుర్గా కథలు కథలు తీస్తే వెబ్ సిరీస్ తీస్తూనే ఉంటాడు అనమాట వాడు.
ఒకవేళ మీరు బాహుబలిలో క్యారెక్టర్స్ని మీ ఫ్యామిలీలో క్యారెక్టర్స్కి రిలేట్ చేయాలంటే ఎవరెవరెవరు?
మా అమ్మ, మా పెద్దమ్మ ఇద్దరు కూడా ఇద్దరు కూడా శివగామిలే ఇద్దరు.
ఫస్ట్ మెయిన్ ఇద్దరు.
ఇందాక చెప్పాను కదా బ్రో, అంటే బాహుబలిలో ఒక షాట్ ఉంటుంది, ఈక్వాలిటీని చూపిస్తుంది మదర్ అని చెప్పడానికి.
Right right
ఆ బాహుబలి తన బిడ్డ కాకపోయినా వచ్చి she'll be breast feeding both the kids.
kids, yes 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 అవునండి అవును.
ఒక ఒక షాట్ మీకు గుర్తుంటే. అలాగా నేను ఇందాక చెప్పినట్టు మా అదర్ మా మా అమ్మలు ఇద్దరు కూడా తిట్లైనా కూడా ఈక్వల్గా పనిచేస్తారనమాట. ఎవరు తప్పు ఎవరు చేసినా నలుగురిని
నలుగురికి ఎవరు తప్పు చేసినా నలుగురికి ఎలా పడేవో వచ్చే సోర్స్ కూడా ఇద్దరు నుంచి డిస్ట్రిబ్యూట్ అయ్యి వస్తుంది.
అందరికీ వచ్చేస్తారు అనమాట. సో
ఓకే, సో స్వీటా,
అది సో ఇద్దరు శివగాములు అనమాట ఆ విషయంలో. ఎస్,
సూపర్. ఇద్దరు you have fun. ఒక శివగామి అక్కడ రూల్ చేశారంటే మీరు.
ఇక్కడ ఇద్దరు.
మన బాబు సినిమా ఇండస్ట్రీకి వచ్చాక, అంటే తను హీరో అయ్యాక ఏమన్నా మార్చుకున్నవి ఏమన్నా ఉన్నాయా?
ఒక్కవేళ నేను యాక్టర్ కాపోయి ఉంటే నా షేప్లన్నీ వేరేలా ఉండేవి. The only thing that's motivating me is movies,
ఎందుకంటే నాకు మీతోటైనా భైరవ అన్నతోటైనా the most beautiful conversations are about food.
food.
Food bro, ఇవాళ మధ్యాహ్నం అక్కడ
Bro మనకి బాగ్సాలే షూట్ అంతా కూడా అదే కదా, లంచ్కి ఏం తిందాం
షూట్ ఆయన ఒకసారి ఎక్కడో మనం ఎక్కడో షూట్ చేసింటే ఎక్కడి నుంచి తెప్పించాం. We send them twenty twenty five kilometers and we got some food.
తెప్పించాం మళ్ళీ అంతా ఇంత కాదు, చెరుకో బిర్యానీ ఉండాలి.
I know man.
అది
అసలు ఆ రోజు మూడు నాలుగు టేబుల్ ఫుడ్తో నిండిపోయింది.
అది
అసలు అందరూ అందరూ అంటే వీళ్ళ ఫ్యామిలీ అందరూ ప్రభాస్ గారులని పెట్టడంలో కూడా ప్రభాస్ గారులనే పెడతారు. సో ఈ ప్రాసెస్లో మీరు ఏడీగా ఉన్నప్పుడు కానీ, అదే మన హీరో ఏడీగా ఉన్నప్పుడు కానీ, ఇది వదిలేసి ఇంకేదైనా వర్క్ చేద్దాం అనిపించిందా అసలు?
లేదు బ్రో, అస్సలు ఇంకేం ఇంకేం తెలియదు బ్రో నాకు.
ఏడీగా ఉన్నప్పుడు కూడా ఎవ్రీ చిన్నప్పటి నుంచి ఇదే అన్నారు కదా, రైట్.
ఏదోటి ఏదోటి చేయాలి ఇందులోనే. అది
ఇంకేం చేసినా ఇందులోనే ఏదో చేయాలి వేరేది.
అంటే నాకు మా ఫ్యామిలీ చెప్తా ఉండేది, కానీ నాకు I wasn't very confident about directing. But నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడోకప్పుడు ఆఫ్టర్ I learn, అంటే there so much to learn, maybe I can ఒక ఏదో ఒక రోజు ఒక ట్రై చేయాలి ఒకసారి.
డెఫినెట్గా నేను ఇస్తా డేట్స్.
Thank you.
ఇది ఈ script మందే, ఇంకా అడ్వాన్స్ పంపండి.
Maybe మేబీ మీ సెకండ్ మూవీకైనా ట్రై చేద్దాం.
ఏది ఇది
ఈ సినిమా తర్వాత సెకండ్ మూవీకైనా ట్రై చేద్దాం.
అంత మాట ఏంటి బ్రో? ఫస్ట్ Sukumar గారు అసోసియేట్స్ అందరికీ, స్టూడెంట్స్ అందరికీ ఫుల్ డిమాండ్ ఉంది బయట.
అంటే నేను నేను ఇంకా నేర్చుకోవాలి bro.
మీరేం మాట్లాడుతారు? సెంటిమెంటల్ గా వర్కౌట్ అవుతుంది అవన్నీ.
Yes.
నేనైతే వదులుకోను బ్రో మిమ్మల్ని, మీరే డైరెక్ట్ ఇలా తగులుకున్నాడు. ఓకే, సో మన హీరోకి బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ ఏంటి?
One thing I realized after Mathuvadalara was promotions bro. Promotions అనే ఫ్యాక్టర్ గురించి నాకు అసలు it's like big reveal to me in my life.
అవునా?
Mathu Vadalara తర్వాత I realized how hard it is to promote a film.
Yes,
నాకు ఇది కన్నా అది ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది.
అది ఇంకో స్క్రిప్ట్ లెక్క అయిపోయింది ఇప్పుడు.
అది అది ఇది ఒక సినిమా చేస్తే సినిమాకి ఎంత కష్టపడ్డామో ఈ ఈక్వలెంట్గా కష్టపడాలనేది it's it's time, effort, creativity, your full mind it's should go into it.
ఈక్వల్ time, effort.
And నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అంటే మంచి రెస్పాన్స్ థియేటర్లో వచ్చింది అనుకుంటే ఈక్వలెంట్ రెస్పాన్స్ ఓటీటీలో వచ్చింది.
మళ్ళీ ఓటీటీలో రావడం,
And they were like, how did we miss it in the theatres? ఇంతమందికి మిస్ అయ్యారా థియేటర్స్లో? So it was like, yeah, so that was a big turning point in my career life.
especially ఆ బీజిఎంలు అన్న. Awesome Awesome.
So అక్కడి నుంచి I like I was like fix, okay, promotion మీద ఇంకా చాలా గట్టిగా కూర్చోవాలి.
జెర్సీలో వాళ్ళ ఫాదర్ క్రికెట్ ఆడినప్పుడు అబ్బాయి చూసి ఫుల్ ప్రౌడ్, నువ్వు ఆడు నాన్న, నువ్వు ఆడినప్పుడు నువ్వు భలే ఉంటావు అంటాడు కదా.
రైట్ రైట్
You have that feeling with sir or Bhairavanna? అంటే after that, I mean, you you got a chance to go there and live that moment.
Correct.
అంటే అది నేను మీకు ఇన్స్టాగ్రామ్ లో చూస్తే ఇక్కడ నుంచి ఎమోషనల్ bro.
అంటే
We were living that dream, the whole nation the whole nation lived that dream, and you got to be in that dream and live it personally. So
అంటే ప్రౌడ్ నా నాన్న కానీ బాబా కానీ నేను లైక్ ప్రౌడ్ ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది, బట్ వాళ్ళకన్నా ఎక్కువ భైరవనికి ఎక్కువ ఉంటుంది, because I grew up grew up with him and he's he's doing wonders now.
yeah yeah you saw it very closely.
నాకు very close, starting from, correct correct and భైరవన్నకి ఏంటంటే చిన్నప్పటి నుంచి like I seen him scratch కదా, I seen him growing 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 and becoming something now and earning his name, and like that makes me more proud.
ఇంకా ఫాదర్ తోటి అన్న చిన్న గ్యాప్, అదే అదే he started from scratch. Singing, I have goosebumps talking about it bro. అంటే singing on that stage, performing on that stage, man, అసలు ఇక్కడ నుంచి యా ఎమోషనల్ మూమెంట్ అది.
<laughs> <laughs>
మరి మీరెందుకు మ్యూజిక్ నేర్చుకోలేదు? ఒక్కసారి నా కోసం.
అది కూడా అయ్యింది.
కాదు కాదు, భైరవన్ ఎప్పుడు అడగలే పాట పాడమని?
ఓ వార్ హే నేను కాదు, మీకు చెప్పలేదా? నేను ఎన్ని నేర్చుకున్నానో తెలుసా? తబలా
ఇనిషి- ఓ
ఉండండి one week, guitar oh two months, singing one week, అది కూడా పియానో అదొక టూ ఇయర్స్ ఉంటుందిలే bro.
okay, అది కూడా your free trial ended here అన్నట్టు
అది అన్ని అన్ని వన్ వీక్ ఫ్రీ ట్రయల్ ఉంటుంది కదా, అలా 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 శాంపుల్ చేసాం అనమాట.
అలాగొచ్చి ఓకే అది అయిపోయింది ఇది అయిపోయింది అన్నట్టు.
అన్ని అది అయిపోయింది. ఏది ఫుల్ ఫుల్ ప్రీమియం వర్షన్ కొనలేదు దేంది.
కాదు, ఎప్పుడు సీరియస్ గా అంటే మ్యూజిక్ వైపు సార్ అన్నయ్య కూడా లాగాలని చూడలేదా?
లేదు బ్రో, I wasn't. అంటే అన్నకు నేర్పించినట్టు వాళ్ళు లైక్ ఆ చిన్నప్పుడు ఆ క్లాసెస్ పెట్టారు ఇలా instrument, but I wasn't as passionate as Bhairav
యా యా Bhairavan. So అందుకని సింగింగ్ లో ఏమి ఒకసారి.
అబ్బే ఇప్పుడు వద్దులే బ్రో.
That was one crazy.
మన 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 హీరోకి సింగింగ్ రాదు, తీసేయండి అది.
ఇది మనం ఏం చేద్దాం అంటే, మీరే అలాగే డైరెక్ట్ చేస్తారు కదా, నేను క్రియేటివ్గా ఇన్వాల్వ్ అవ్వను బ్రో, డైరెక్టర్గా ఫ్రీడమ్ ఇవ్వాలనుకుంటాను. సో నేను ఆల్రెడీ కొన్ని కథలు రెడీ చేస్తాను కాబట్టి మన స్టార్స్ మీ దగ్గర మీ లైఫ్ స్టోరీలు అన్నీ తీసుకుని ఫుల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి మీకు.
నాకు ఆ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నారా? Thank you bro.
So chapter three is climax. Tell us about Ustaad.
Ustaad cinema గురించి నాకు అప్పుడే ఎంత చెప్పొచ్చో నాకు తెలియదు కానీ, so I just give you one, అంటే ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తా.
ఎంత రివీల్ చేయొచ్చు? అవును,
ఫనీ నేను ఫస్ట్ కలిసినప్పుడు, Phani is the director of director of Ustaad.
Phani is the director. Yeah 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 yeah
So he was narrate చేయడానికి అరౌండ్ సెవెన్కి స్టార్ట్ చేసాం, సిక్స్ సెవెన్కి స్టార్ట్ చేసాం Narration evening.
evening. Okay, గంట కొట్టేస్తున్నారు అదే
నేను మామూలుగా నిద్రపోయే టైం అది, గంట ఇంకో గంట అయితే గంట కొడుతుంది. త్రీ అవర్స్ చెప్పాడు బ్రో నరేషన్. అంటే he he goes into detail.
Right.
Three hours చెప్పాడు బ్రో. మొత్తం నిద్ర ఎగిరిపోయింది బ్రో నాకు. I was like, నాకు అప్పటి నుంచి ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్ల. ఆ రోజు రాత్రి I was like ఇంటికి వెళ్ళి ఆ సినిమాలో షార్ట్స్ ఊహించుకుంటా ఉన్నా, ఇది ఎలా వస్తుంది, నేను ఇది చెయ్యాలి ఎలాగైనా. I wanted that story to become a reality. And
And నాకు పర్సనల్గా ఎందుకంటే అందులో మీరు ఒక మంచి బైక్ కూడా దొక్కుతున్నారు కదా, అది if you remember అప్పుడే అడిగాను నేను, బ్రో ఆ బైక్ ఏంటి అని.
yeah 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 ఒక మంచి బైక్ ఉంటుంది.
అవును
అండ్ నాకు చిన్నప్పుడు పైలట్ ఫ్యాసినేషన్ ఉందని చెప్పా కదా, అదొకటి తీరింది ఈ సినిమాతో.
అవును, నేర్చుకున్నారా?
ఒక పైలట్ నన్ను నాకు he let me taxi about, అంటే ఎంతో కాదు, మేబీ ఒక ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు he let me taxi. It was it was very nice.
So ఉస్తాద్లో మీకు ఒక స్పెసిఫిక్ బైక్ ఉంది కదా, అలాగా చిన్నప్పటి నుంచి ఏదైనా మీకు ఒక specific thing or you know vehicle అలా ఏదైనా ఉందా?
కరెక్ట్. ఇది చెప్తే ఎలా నవ్వు.
ఏ చెప్పండి చెప్పండి. ఏ అలాంటివి అయితే ఖచ్చితంగా చెప్పాలి, ఇది రైట్ వర్ది ఇది.
నేను చిన్నప్పుడు నాన్ స్టిక్ ప్యాన్ అని చూడడం అదే first time. Non stick pan అంటే ఒక ఏంటిది ఇలా ఉంది, మన ఇంట్లో ప్యాన్స్ ఇలా ఉండదు కదా, ఇదేదో బాగుంది కదా అని చెప్పి కొనుక్కున్నా.
First time ఇలా ఉండదు కదా,
కొనుక్కుని ఏం చేసా, దాన్ని బీరువాలో పెట్టుకున్నా. పెనం పెనం బీరువాలో దాచుకోవడం ఫస్ట్ టైం ఉంటారు. మా అమ్మ ఏంట్రా నీ గాలేంట్రా అంటే, మా అమ్మ ఏంట్రా నీ గాలేంటంటే, ఇది నా పెనం, ఓన్లీ నేనే దోశలు వేసుకోవాలి దీని మీద.
పెనం బీరువాలో దాచుకోండి వేసేవారు దాని మీద పోనీ,
నేను దోశలు వేసుకున్నప్పుడు మాత్రం అది తీసుకెళ్ళి పెట్టి కిచెన్లో
మళ్ళీ వాళ్ళు మీకు అది వాష్ చేసి ఇచ్చేయాలి.
వాష్ చేసి ఇచ్చేస్తే మళ్ళీ నేను బీరువాలో పెట్టుకునేవాడిని.
ఏజ్ లేదు భాష
ఏ బాగా చిన్నప్పుడు బాగా
అంటే ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయి. ఒకటి వస్తువు మీద జాగ్రత్త, రెండు దోశ మీద ప్రేమ. హీరో దోశలేస్తే దడేల్.
బట్ అది కాదు బ్రో. బట్ నాకు నేను అలా దాచుకునేది నిజంగా అంటే పెద్ద ఇప్పటికి కూడా దాచుకునేది ఏంటంటే నా cricket bat bro. So cricket ఎంత ఇష్టం అంటే నేను అప్పుడప్పుడు ఎవరైనా ఏదైనా నాకు ఏదైనా వాళ్ళ ఇన్సిడెంట్ కానీ ఏదైనా నాతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి బోర్ కొడితే నేను నా మైండ్లో క్రికెట్ ఆడుకుంటా ఉంటా బ్రో. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, నేను అంటా ఉంటా, నా మైండ్లో క్రికెట్ రన్ అవుతా ఉంటుంది. అంత అంత ఇష్టం అనమాట.
ఇప్పుడు నేను మాట్లాడేది అలాగే అనుకుంటున్నారా?
లే లే
ఇప్పుడు ఏమన్నా షార్ట్ వచ్చిందా?
లే ఇప్పుడు వరకు లేదు
ఎన్ని సిక్స్లు కొట్టారు ఇప్పుడు దాకా?
అమ్మ.
Crazy. So but cricket bat ఇంకా ఉందన్నమాట.
Cricket bat, yeah Very.
awesome. Are మీరు ఫస్ట్ చేసాక, మీరు యమదొంగలో యాక్ట్ చేసాక, what was the best compliment you got?
నాకు మోస్ట్ స్పెషల్గా అనిపించింది ఎప్పుడు అనని వాళ్ళు మొన్న ఉస్తాద్ సినిమా మామూలు ఫైనల్ cut చేశాక బాబాయ్ రాజమౌళి బాబాయ్ was like good job, and that was like నాకు ఇప్పటివరకు అనలే అది.
Premiere చూసారా? Wow, అదే అదే. Oh my God, I can imagine.
నాకు he said good job and obviously corrections అది ఉంటాయి, but apart from that it was the first time him saying good job to me job.
Yeah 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 yeah
So that was like అమ్మా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా ఆ రోజు నేను.
అది ఎంత ఇది.
అదే అదే
అదే ఇప్పుడు బాబు స్టోరీలో అన్నీ ఉన్నాయి బ్రో. లవ్ స్టోరీ యాంగిల్ పెడితే అంటే నేను చేయాల్సిన స్క్రిప్ట్ కదా, సో నాకు హీరోయిన్స్ అవి త్రీ పీపుల్ ఉండాలనుకుంటున్నాను.
ఇది అంటే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్క అమ్మాయి నాకు ఒక పది పదిహేను పేర్లు వస్తున్నాయి మీరు
అది మాకు అదే కావాలి, మాకు అదే కావాలి. ఒక్క ఐదు పేర్లు చెప్పండి.
అంటే చిన్నప్పుడు చైల్డ్హుడ్ క్రష్ ఒకటే ఉంటారా ఏంటి?
చైల్డ్హుడ్ క్రష్, ఎస్ ఎస్, అది అది ఉంటారు.
క్లా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరు ఉంటారు కదా, అలాగా.
అవును, ఒకసారి సీనియర్స్ ఉండొచ్చు, ఒకసారి జూనియర్స్.
సీనియర్ అని ఎప్పుడు సీనియర్స్ మీద సీనియర్స్ మీద క్రష్ లేదు బ్రో నాకైతే ఎప్పుడు. మీకు సీనియర్స్ మీద ఉండేదా మీకు క్రష్?
ఏది ఇది స్టోరీ సిట్టింగ్ విత్ హర్ష అంటే నేను గెస్ట్ని అడగాలి, గెస్ట్ నన్ను అడగకూడదు. దానికి మనం ఇంకో సిట్టింగ్ పెట్టుకుందాం. Crazy climax, and we wholeheartedly wish it gets the best of the release.
Thank you, thank you so much bro.
And before that, మన మీ లైఫ్ స్టోరీ అనే ఈ సినిమాలో if you were to give two awards, you know, best supporting character <laughs> and best actor, <laughs> best critic and best supporting actor, ఎవరు మీ ఫ్యామిలీలో?
Yeah
ఎవరైనా మీ లైఫ్లో, పని ఫ్యామిలీ కదా, okay life.
best critic will goes to ఇందాక చెప్పినట్టు మా అమ్మ అండ్ my పెద్దమ్మ.
పెద్దమ్మ గారు.
They are my best best critics. వాళ్ళు ఏది వదలరు, they they అట అలానే ఉండాలి.
And they tell you whatever it is, అలా ఉండాలి.
యా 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 అలా ఉండాలి obviously.
Yes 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 yes
And they tell me whatever it is. My and best supporting
actor, yeah, supporting role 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 yes yes yes
best supporting roles in my in my life would be my brothers Bhairavanna, Karthik and Ajay అన్న.
and Karthik అన్న, Bhairav Ajay,
They they are like <clears throat> my my strengths అనమాట, my pillars అనమాట.
all your pillars. Yeah yeah yeah
Like I వాళ్ళు ఉన్నారు కాబట్టి I know I can you know and నేను count on them.
you can count on them any time.
నేను ఫ్రీగా I like I myself because of them.
Yes, yeah, కుల్లాగా, హ్యాపీగా, no stress that.
Yeah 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 that's it's them.
Yeah, I seriously wish you achieve all those things you want in life.
Thank you bro, thank you so much. I hope నా స్టోరీ మీ
Script అంటే మీ మీ స్క్రిప్ట్ అయితే వచ్చేసింది, ఇప్పుడు మీ సినిమా లైఫ్ స్టోరీని దానికి ఒక టైటిల్ ఇవ్వాలంటే ఏమిస్తారు ఆ టైటిల్?
ఏదో పనికొచ్చిందా బ్రో?
మీ సినిమాకి మీరే, ఈ సినిమాకి కాదు, మీ సినిమాకి.
ఇప్పుడు నాకు నా ఏజ్కి ఇప్పుడు ఒక టైటిల్ పెట్టడం చాలా కష్టం. నేను పెట్టను, నేను పెట్టను బ్రో, నేను ఇంకా చాలా
ఇప్పుడు అయిందాక పెట్టండి. సింహాతో సింహాద్రి కాదు, మీరు పెట్టకపోతే ఇదిగో నేను నన్ను నన్ను వదిలితే నేను ఇలాంటివి పెడుతుంటా, మీరే పెట్టండి. ఆత్మసింహాలో సింహాద్రి. మీరు చూడండి, నాకు వదిలేస్తే స్క్రిప్ట్ టైటిల్ అలాగే అవుతుంది.
వద్దు బ్రో. ఈ టైటిల్
శ్రీసింహ చిత్రాలు
శ్రీసింహ చిత్రాలు
ఎలా ఇచ్చా ఎలా ఇచ్చా అది మీరు చేసిన చిత్రాలు ఏం ఇందులో చెప్పట్లేదు కానీ ఆ టెన్ ఫిఫ్టీన్ నేమ్స్
అదిరిపోయింది బ్రో. మనం బాగా ఆలోచించి ఒక టైటిల్ డిసైడ్ అవుదాం బ్రో.
టైటిల్ డిసైడ్ అవుదాం.
దీనికి అది ఫిక్స్ అయిపోవద్దు.
కంగారు పడి అదో ఇదో ఫిక్స్ అయిపోవద్దు. ఇందులో టైటిల్ డిసైడ్ అయ్యి భైరవానంద్ మ్యూజిక్ కూడా అడుగుదాం టైటిల్ రివీల్కి. okay, మనం మన మాటలో ఇప్పుడు ఆస్కర్ అచీవర్స్ తోటి మనం శ్రీసింహ చిత్రాలకి మ్యూజిక్ కొట్టించడం అంటే
Hundred percent yeah yes of course.
ఏ కాదు, శ్రీసింహ చిత్రాలకి ఒక పోస్టర్ పోజ్ ఇవ్వండి. ఓకే,
బా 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 బా
మీ స్క్రిప్ట్కి హీరో దొరికేశాడు.
బ్రో, ఇలా చూస్తుంటే తెలియట్లేదు కానీ ఇలా పెట్టిన వెంటనే నాకు కనిపించాడు
ఇలా చూస్తుంటే ఈ ఈ ప్రొఫైల్ ఎలా ఉంది?
అన్ని. అసలు ఇంక చెప్పద్దు, ఇంకా ఏం చెప్ప.
ఏ ప్రొఫైల్ అయినా ఓకేలా ఉందా? But thank you so much for being on our show.
Thank you so much for thank you so much for having me.
Thank you.
It's our pleasure my pleasure.
Yes, I have small gift for you. Yes
Thank you bro. మళ్ళీ ఫుడ్డా?
yes, ఫుల్గా పర్లేదు, చాక్లెట్స్ తినట్లేదంటే ఇచ్చేయచ్చు, అక్కడే ఉంటాను.
అబ్బా సరే, లేదు చీట్ డేకి పెట్టుకుంటా.
చీటకి పెట్టుకుంటారా? Okay, thank you so much.
Thank you.
And that's all folks for today's episode on Hit T V presents Story Sitting with Harsha. And మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో, ఫ్యూచర్ ఎపిసోడ్స్లో మీ ఫేవరెట్ స్టార్స్ అండ్ వాళ్ళ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తోటి మళ్ళీ కలుద్దాం. ప్రస్తుతం let me write this story which Simha is going to direct. ఇందాక సభాముఖంగా ఒప్పుకున్నారు ఆయనది. That's all for today folks in this episode of Hit T V presents Story Sitting with Harsha. ముందు ముందు ఎపిసోడ్స్లో ఇంకా ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో మీ ఫేవరెట్ సూపర్ స్టార్స్ స్టోరీస్ని సినిమా స్టోరీస్లా వినడానికి మీరు రెడీ కదా? So keep watching our show Hit T V presents Story Setting with Harsha. Until then, bye.